Hi founders, good morning. మరి డిసెంబర్ జనవరిలో చాలామందికి అయితే సందేహం ఉన్నది, ఎప్పుడెప్పుడు onpassive మన ముందుకు వస్తుందా, ఎప్పుడెప్పుడు మనకు రావాల్సిన కమిషన్లు బోనస్లు అవి వస్తాయా, మన కష్టాలు తీరుతాయా అని చాలా ఎదురు చూశారు. అయితే ఫిబ్రవరిలో జరిగే అప్డేట్స్ బట్టి చూస్తే ఖచ్చితంగా అందరికైతే ఒక ధైర్యం, భరోసాని అయితే వచ్చాయి. ఇంకా శత్రువులు కూడా మిత్రులుగా మార్చే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి అది onpassive సొత్తు అనమాట. తర్వాత యాసర్ కానీ మరియు onpassive నుంచి మరి ఏం నోటీస్ లేకుండానే ప్రజల్లో సందేహం, అనిశ్చితి, అభద్రత అవన్నీ ఏర్పడినాయని అర్థం చేసుకున్నాను నేనైతే. అయితే onpassive ఏదైనా భరించింది కానీ మిస్టర్ యాస్ తన తప్పులను గొప్ప వ్యక్తిగా మరియు నాయకుడిగా గుర్తించాడు. అంటే ఇంతకుముందు ఆయన ప్రతి వారం మన ముందుకు వచ్చి వెబినార్లలో అన్ని విషయాలు చెప్పేవారు, మనకు అన్నీ తెలియజేయాలనే ఉద్దేశంతో. కాబట్టి అలా చేస్తూ ఉంటే కొన్ని కొన్ని మరి కొందరు దాన్ని నెగిటివ్గా, అంటే ఆయన గారు ఇచ్చిన కొన్ని క్లూల ఆధారంగా కొందరు అడ్డంకులు, అవరోధాలు చేసే ప్రయత్నం చేశారన్నమాట. కాబట్టి నిర్మా నిర్మాణాత్మకమైన మానవతావాదం గురించి మరి ఆయన విప్లవాత్మక మార్పులు చేయాలనుకున్నాడు. అయితే అవి చేస్తూనే బహిరంగంగా అంటే పబ్లిక్గా చాలా తక్కువ సమాచారం ఇస్తా అని చెప్పడం జరిగింది. అందువల్లే ఏ సమాచారం డైరెక్ట్గా కంపెనీ నుంచి కానీ యాస్ సార్ గారి నుంచి ఈ మధ్య రావట్లేదు. అది మన మంచికే అని అనుకోవాలి. ఏదైతే ప్రదర్శనలు ఉన్నాయో అది అవసరమని అర్థం చేసుకుందాం. ఏదైతే గోప్యత ఉందో, ఏదైతే దాచిపెడుతున్నారో ఆ విషయాలు అలాగనే మనం కొనసాగిద్దాం. మన కోసం వాటిని బయటికి చెప్పి అడ్డంకులు ఎదుర్కోవద్దు. ఇక ఏదైనా అన్ మరి అన్ని సమాచారాలు పూర్తిగా గోప్యంగా ఇప్పుడు ఉండడం జరుగుతూ ఉంది. ప్రతిదీ ఖరారు అయ్యే వరకు మరి యాసర్ కానీ onpassive నుంచి పరిమితం చేయబడిన క్షణం కమ్యూనికేషన్ విషయాలు మరింత దృష్టి కేంద్రీకరించడానికి, onpassive అనుసరిస్తున్న మార్గంపై దృష్టి పెట్టడానికి మనందరికీ ప్రయోజనం చేకూర్చేంత వరకు అనుమతించాల్సి ఉంటుంది. మరి దాన్ని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇది భద్రత మరియు తక్కువ ప్రమాదం యొక్క క్షణం, అంటే ఖచ్చితంగా సేఫ్టీ పరంగా వాళ్ళైతే అలా చేస్తూ ఉన్నారు. మరి మిస్టర్ యాస్ గారు మాకు సమాచారం మరియు అభివృద్ధిని అందించే బాధ్యత ప్రతి వారం తన బృందాన్ని ఆదేశించేలా చేస్తూ ఉందన్నమాట.
కాబట్టి ఈ కుటుంబ సభ్యులుగా మనందరం ఆసరాగా ఉండాలి. ఏదైనా విఘాతం కలిగినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనం ముందుండాలి. లేదా నోటీస్ లేకుండా మేము మీతో ఉన్నాము మిస్టర్ యాస్ సార్, మేము శబ్దం లేదా బాహ్య వార్తలకు విలువ ఇవ్వడం వల్ల కాదు, మేము మిమ్మల్ని మరియు మా జీవితాలను మరియు మానవత్వాన్ని మార్చడానికి మీ వైఖరిని మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాము అనే అనే విధంగా ఫౌండర్స్ అనే వాళ్ళు ఉండాలి. కాబట్టి మిస్టర్ యాస్ వైఖరి onpassive పట్ల నా విశ్వాసం మరియు నమ్మకం పూర్తిగా మరి దగ్గరలో అందరికీ ప్రతిఫలం రూపంలో రాబోతున్నాయి, అర్థం చేసుకోవాలి. ఇంకా మనం మర్చిపోకుండా రెండు సులభమైన ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి ఏదంటే, పరిస్థితి ఎలా ఉన్నా అది యాస్ సార్ యొక్క తప్పు కాదు. అతను భవిష్యత్తును మారుస్తా అని వాగ్దానం చేశాడు మరియు దాన్ని ఖచ్చితంగా చేస్తాడని నేనైతే నమ్ముతా ఉన్నాను. ఇంకా రెండో విషయం ఏదంటే, యాస్ సార్ చేస్తున్న దానిలాగా ఏదైనా సృష్టించడం సులభమైతే ఇతరులు ఇప్పటికే దాన్ని చేసి ఉంటారు. అయితే అంత సులభం అయితే కాదనమాట. మైక్రోసాఫ్ట్ మొదటి ఉత్పత్తిని పంతొమ్మిది వందల తొంభై నాటికే మరి అది ఈకోసిస్టమ్ లాంటి ప్రోడక్ట్ తయారు చేసింది. అవి తయారు చేసి దాంతో ప్రోడక్ట్లు కూడా జోడించడం జరగాలి ఒకవేళ అది ఈజీ అయితే. మరి అది అప్పుడైతే అంత ఈజీగా అయితే జరగాల. కానీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మరి oes మరియు అది అది దా మైక్రోసాఫ్ట్తో పోలిస్తే అది ఇది ఒకటే అస్సలు కాదనమాట. ఎందుకంటే onpassive యొక్క oesతో పోల్చిన పర్యావరణ వ్యవస్థను మనం అప్పుడైతే ఇంత డెవలప్మెంట్ చూడలేదు. ఇప్పుడైతే ఇది పవర్ఫుల్గా మొత్తం రంగాలకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ నేను మా నాయకుడు మరియు సీఈఓ ashmufare ధైర్యంగా మరి ఆయన గురించి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అతని దృష్టిలో పూర్తిగా నేనైతే నమ్మకంగా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఆయన పట్ల ఈ విధమైన సానుభూతి, అదేవిధంగా విఘ్నత కలిగి ఉంటారని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఫౌండర్స్ జై onpassive, జై ashmufare సార్.